ఎన్డీఏ శుక్రవారం ఢిల్లీలో సమావేశమైంది. బీజేపీ ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల అధినేతలు, ముఖ్యమంత్రులు, కొత్తగా ఎన్నికైన లోక్సభ అభ్యర్థులు ఇందులో పాల్గొన్నారు. పాత పార్లమెంట్ భవనం సెంట్రల్ హాల్లో ఏర్పాటైన సమావేశంలో తమ పార్లమెంటరీ పార్టీ అధినేతగా మోదీని ఎన్నుకున్నారు. అనంతరం మోదీ మాట్లాడారు. పది సంవత్సరాల తమ ప్రభుత్వ హయాంలో చోటు చేసుకున్న పెను మార్పులు, సంక్షేమం, అభివృద్ధి, దేశం సాధించిన పురోగతిని చూసే ప్రజలు మూడోసారి తమకు పట్టం కట్టారని అన్నారు. ఈ దఫా ప్రభుత్వం మరింత కొత్తగా పరిపాలన సాగిస్తుందని హామీచ్చారు. ఎన్డీఏ అనే పదాలకు మోదీ ఈ సందర్భంగా కొత్త అర్థం చెప్పారు. ఎన్డీఏ అంటే New India, developed India, aspirational India అని చెప్పుకొచ్చారు. తదుపరి ఐదు సంవత్సరాల వ్యవధిలో దేశాన్ని అన్ని రంగాల్లోనూ అభివృద్ధి చేస్తానని, ఆర్థికంగా ప్రపంచంలోనే శక్తివంతంగా మలచడానికి అవిశ్రాంతంగా కృషి చేస్తానని అన్నారు. భరతమాత కోసమే మోదీ ఉద్వేగంగా చెప్పారు. తన జీవితాన్ని వన్ లైఫ్ వన్ మిషన్ గా అభివర్ణించారు. నూట నలభై కోట్ల మంది భారతీయులు కన్న కలలను సాకారం చేయడానికే ఈ జీవితం ఉందని పేర్కొన్నారు. దీనికి పది సంవత్సరాల కిందటే పునాది పడిందని అన్నారు. ప్రతిపక్షాల ఉమ్మడి కూటమి ఇండియా పైన మోదీ నిప్పులు చెరిగారు. అబద్ధాలు చెప్పడంలో ఇండియా కూటమి నాయకులు పీహెచ్డీ పూర్తి చేస్తారని ఎద్దేవా చేశారు. వీటికి దూరంగా ఉండాలని సూచించారు. బ్రేకింగ్ న్యూస్లతో దేశం నడవబోదని మోదీ వ్యాఖ్యానించారు. మోదీ కేబినెట్ లో విచ్చలవిడిగా అవినీతి పెరిగిందంటూ ప్రతిపక్షాలు దుష్ప్రచారం చేస్తున్నాయని, వాటిల్లో చిక్కుకోవద్దని కోరారు.